తెలుగు చలన చరిత్రలో మెగాస్టార్ చిరంజీవి అన్న అతను చేసిన మంచి పనులన్నా, రెడ్ బ్యాంకు హై బ్యాంకు ద్వారాగా ఎన్నో వేల మందికి కంటి చూపించి, ఎన్నో లక్షల మందికి రక్తదానం చేసి, అలాగే తెలుగు చిత్రసీమలో ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్న, ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించిన మెగాస్టార్ చిరంజీవి గారి గురించి సోషల్ మీడియాలో సందర్భం వచ్చినప్పుడల్లా, ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే చిరంజీవిని గిట్టని కొంతమంది యాంటీ ఫ్యాన్స్, అంటే యాంటీ ఫ్యాన్సే మాట్లాడుతున్నారు కదని చెప్పి మనం ఇన్ని రోజులకు అనుకునేవాళ్ళం. అది సహజమే. ఎందుకంటే బాలకృష్ణ గారి గురించి అయినా, చిరంజీవి గారి గురించి అయినా, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, ప్రభాస్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ వీళ్ళ గురించి మాట్లాడటం సహజమే. ఎందుకంటే ఒక హీరోని అభిమానించే వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో అదే హీరోని విమర్శించే వాళ్ళు కూడా అంతేమంది ఉంటారు అన్నమాట. దీనికి మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఒకే కుటుంబ సభ్యుల్లాగా ఉండే సినిమా ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది పెద్దలు, పెద్దలని నేను అనలే కానీ వయసులో పెద్దలు, కొంతమంది వయసులో పెద్దగా ఉన్న కొంతమంది సందర్భం వచ్చినప్పుడల్లా చిరంజీవి గారిని విమర్శించటం, మరి ఎందుకని అలా విమర్శిస్తారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదండి. ఎందుకంటున్నానంటే ముఖ్యంగా తమ్మిరెడ్డి భరద్వాజ గారు సందర్భం వచ్చినప్పుడల్లా అతనికి ఏం పని పాటే ఉండదు అనుకుంటా. చిరంజీవి గారి గురించి ఏమన్నా మాట్లాడాల్సినప్పుడల్లా ఒక పూచిక పుల్లలాగా తీసేసినట్టు మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఇతని ఉద్దేశం, నేనేం మాట్లాడినా, ఎన్నిసార్లు మాట్లాడినా చిరంజీవి గారి గురించి ఎవరు పెద్దగా పట్టించుకోరేమో అని అతని ధీమో ఏమో నాకైతే తెలియదు. కానీ చిరంజీవి గారి గురించి ఒక పదిసార్లు మాట్లాడితే ఒకటి రెండు సార్లు తప్ప మిగతా ఎనిమిది సార్లు కూడా చిరంజీవి గారిని విమర్శించినట్టుగా ఒక కూరలో కరివేపాకు తీసేసినట్టు మాట్లాడతారు అనమాట. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో చూసినప్పుడు నాకు ఎందుకో మనసుకు బాధ కలిగి ఈ వీడియో చేయాల్సి వస్తుంది అనమాట. ఎన్నోసార్లు ఎన్నో వీడియోలు చూశాను, కానీ అతను విమర్శించినట్టుగా ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా నేను ఒక మరో వీడియో చేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను అనమాట. అతను ఏం చెప్తుందంటే, సినిమా ఇండస్ట్రీలో పెద్దంటూ ఎవరు లేరు, ప్రస్తుతానికి పెద్దలంటూ ఎవరు లేరు అన్నట్టు మాట్లాడుతున్నాను అనమాట. ఒకవేళ ఎవరన్నా ఏదన్నా మీడియా ముందు కావచ్చు, లేకపోతే ఏదన్నా ఇంటర్వ్యూలో కావచ్చు, లేకపోతే ఏదన్నా ఛానల్లో ముఖాముఖిలో మాట్లాడేటప్పుడు కావచ్చు, వాళ్ళు అడిగిన ప్రశ్నకు ఎవరిని కూడా కించపరిచినట్టుగా, ఎవరిని కూడా తగ్గించినట్టుగా మాట్లాడకూడదు. అది మొట్టమొదటిగా నీ పెద్దరికాన్ని నిలబెట్టుకున్నట్లు లెక్క అనమాట. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అంటేనే ఒక కుటుంబ సభ్యులు మేము అని చెప్పి ఎన్నోసార్లు ఎంతోమంది హీరోలు చెప్పుకుంటూ ఉంటారు. అంటే అగ్ర హీరోల నుంచి, నిర్మాతల నుంచి, సినిమా డైరెక్టర్ల నుంచి, రచయితలు, డాన్స్ మాస్టర్లు, కెమెరామ్యాన్, ఇలాగా ప్రతి అంటే యాక్టర్లు, సినిమాకు సంబంధించిన ప్రతి ఒక్క యాక్టర్ కూడా ఒక కుటుంబ సభ్యులం మేమని చెప్పి చెప్పుకుంటూ ఉంటారన్నమాట. మరి అలాంటప్పుడు ప్రస్తుతానికి సినిమా ఇండస్ట్రీలో పెద్ద ఎవరు లేరని చెప్పి మీరు ఎలా చెప్పుకుంటున్నారు? ఒక కుటుంబంలో ఉన్న సభ్యులు మొత్తం కూడా ఒక పెద్దంటూ ఉంటాడు, మనకంటూ ఒక గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ కుటుంబంలో పలానా వ్యక్తి పెద్దని చెప్పి మన మనసులో ఉంటుంది. కానీ మీరు అక్కడ ఏం చెప్తున్నారంటే మాకు పెద్దంటూ ఎవరు లేరని చెప్తున్నారు. ఎందుకు చెప్పాల్సి వచ్చింది అట్లా? సరే, భరద్వాజ గారు ఏం మాట్లాడారు అనేది ఒకసారి మీరే స్వయంగా వినండి.
బయటికి ఇండస్ట్రీ అంతా ఒక ఫ్యామిలీ, మేమంతా ఒకటి, ఇవన్నీ ఉట్టి ట్రాష్ అనా? ఇలాంటి ఇష్యూస్ ఎవరైనా రైజ్ చేస్తే టార్గెట్ చేయడం అంటే అప్పుడు ఫ్యామిలీ అంతా టార్గెట్ చేస్తామా సమస్యలు చెప్పుకుంటే?
సో అలాంటిదప్పుడు మేము ఫ్యామిలీ అనేది ఎప్పుడు దాసనారాయణరావు ఉన్నప్పుడు అవసరం వచ్చినప్పుడు అందరినీ కలిపేవారు, చేసేవారు.
అవును.
అప్పట్లో రామారావు ఉన్నప్పుడు రామారావు కలిపేవారు, చేసేవారు. నాగేశ్వరరావు ఉన్నప్పుడు కలిపేవారు, చేసేవారు. తర్వాత కృష్ణ గారి వరకు కూడా కొంతవరకు జరిగింది, ఆ తర్వాత లేదు ఇక ఎవరికి ఎవరో ఎవరో తెలియదు.
లేదు
మధ్యలో చిరంజీవి గారు ట్రై చేశారు ఒకసారి, ఒకసారి మీటింగ్ పెట్టారని దారిలోకి వచ్చింది అనుకున్నాం.
ఓకే,
మళ్ళీ ఎవరు దారి వాళ్ళకి
ఎవరి దారి వాళ్ళకి. ఓకే, అంటే ఇప్పుడు ఇండస్ట్రీకి పెద్ద అంటే ఎవరు లేరు.
సో ఈ ఇండస్ట్రీకి పెద్ద అసలు ఎప్పుడు ఉండరండి, లేరండి. అది దాసనారాయణరావు గారికి అనుకోకుండా ఒక కార్యక్రమం వచ్చింది, దాన్ని నిలబెట్టుకున్నాడు, ఆయన సాధించాడు.
ఓకే,
ఆయనలాగా మళ్ళీ ఇంకొకళ్ళు రా.
ఇండస్ట్రీలో పెద్దంటూ ఎవరు ఉండరండి అని చెప్పి చెప్తాడు. ఎందుకు ఉండరండి నా తెలియకడుగుతున్న ఇండస్ట్రీలో పెద్ద చిరంజీవి గారు ఒక సందర్భం బట్టి చిరంజీవి గారు ఏమన్నారంటే, నేను పెద్దరికం అనేది నేను తీసుకోను, మీలో ఒకటిగా ఉంటా, ఏ సమస్య వచ్చినా కానీ మీరు ఎలాగ పోరాడుతూ ఉండరో నా వంతు సహాయం అనేది నేను చేస్తా, నేను పోరాడతా అని చెప్పి అతను అడిగిన ప్రశ్నకు సమాధానంగా ప్రస్తుతానికి ఎవరు లేరు, ఎవరు రారని ఎలా చెప్తున్నారు? గతంలో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సినిమా టిక్కెట్ రేట్లు తగ్గించినప్పుడు ఐదు, పది, పదిహేను, ఇరవై రూపాయలు ఆ రేట్లకి అప్పుడు ఉన్న ప్రభుత్వం మొత్తం కూడా రేట్లు తగ్గించినప్పుడు ఎవరు వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడారు? ఆ బాధ్యత ఆ రోజున తీసుకుని మాట్లాడింది ఎవరు? మెగాస్టార్ చిరంజీవి గారు, డైరెక్టర్ రాజమౌళి, మహేష్ బాబు, ప్రభాస్, వీళ్ళేనా? మరి ఆ రోజున వాళ్ళు వెళ్ళి మాట్లాడిన తర్వాత చిరంజీవి గారు అప్పుడున్న ముఖ్యమంత్రిని జగన్ గారిని కలిసి బతిమిలాడారు. ఏదో రకంగా అయితే మాత్రం మళ్ళీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న టిక్కెట్ల రేట్లను పెంచే విధంగా మాట్లాడుకొని వచ్చారు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా సినిమా టిక్కెట్ల రేటు విషయంలో ఎటువంటి ఇబ్బందులు రాలేదు. చిరంజీవి గారు వీళ్ళందరినీ వెంట పెట్టుకొని వెళ్ళి మాట్లాడకపోతే సినిమా ఇండస్ట్రీ ఏమైపోయిద్దో ఏందో అని చెప్పి మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? సీనియర్ నటులు ఎంతమంది ఉన్నారండి?
నలుగురు ఉన్నారు, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్. ఆ రోజున చిరంజీవి, నాగార్జున కలిసి వెళ్ళి ఆ రోజున్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారిని వెళ్ళి కలిసి మాట్లాడారు, కన్విన్స్ చేశారు. ఏదో రకంగా అయితే మన టికెట్ రేట్లు పెంచుకొని వచ్చారు. మరి వెంకటేష్ గారు ఏం చేశారు? సీనియర్ నటుడే కదా. మరి బాలకృష్ణ గారు ఏం చేశారు? ఇతనికి సీనియర్ నటుడే కదా. వాళ్ళ టికెట్లు, వాళ్ళ సినిమాకి టికెట్ల రేట్లు పెంచుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదా? మరి వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు అని చెప్పి మీరు ఎప్పుడన్నా అడిగారా? అడగరు. కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టుగా ఇటు మంచి చేయడానికి వెళ్ళినా కానీ విమర్శించటం. ఇదే కాకుండా నారాయణమూర్తి గారు మంచి నటుడు, గొప్ప నటుడు, ఎన్నో అద్భుతమైన సినిమాలలో నటించారు. అతను సినిమా చూస్తుంటే ప్రజల్లో ఉన్న సమస్యలను లేవనెత్తి ఆ ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నారు, ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క అంశాన్ని కూడా అతని సినిమాలలో క్రోడీకరించుకొని పాత్రలు, పాత్రధారులను నిర్మించుకొని మంచి మంచి సినిమాలు చేసిన అనమాట. అతని సినిమాలంటే నాకు చాలా బాగా ఇష్టం అనమాట. అద్భుతమైన సినిమాలు చేసిన వ్యక్తి. అతనే నటుడు, అతనే హీరో, అతనే దర్శకుడు, అతనే నిర్మాత కూడా. ఇన్ని కళలు నారాయణమూర్తి గారిలో ఉన్నాయి. కానీ అతని గురించి చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు ఏమన్నారనేది మీరు ఒకసారి వినండి.
నాలుగు రోజుల క్రితం మిత్రుడు నారాయణమూర్తి సైరా సెట్కి వచ్చి, బాసు నువ్వు నా ఫంక్షన్ రావాలి, ఆడియో ఫంక్షన్ అనగానే అంటే కొంచెం ఆశ్చర్యానికి లోనయ్యాను. నారాయణమూర్తి చేసే ఫంక్షన్స్కి నన్ను ఆహ్వానించడం నాకు కొంచెం ఎక్కడో ఆఫ్ బీట్. ఆయన తరహాలో ఆయనకు తోచిన విధంగా, ఆయన అనుకున్న విధంగా అలా సాగిపోతూ జరుపుతూ జరుపుతూ వెళ్ళిపోతుంటాయి తప్ప వెళ్ళిపోతుంటారు తప్ప ఇప్పుడు నన్ను పిలిచి ఇలా చెయ్యాలి అన్న భావం రావడం అనేది ఏమిటి, అది కేవలం నా మీద అభిమానం తప్ప ఇంకేమై ఉంటుందని నాకు చాలా సంతోషం వేసింది. నేను ఇక్కడ రావడం అనేది తనకి ఎంతవరకు ఎంత ఆనందాన్ని ఇచ్చిందో నేను చెప్పలేను, కానీ నాకు మాత్రం ఒక మిత్రుడు, నేను అభిమానించే ఒక మిత్రుడు ఫంక్షన్కి రావడం, అతని సినిమాలో ఈ ఫంక్షన్ నేను భాగస్వామి అవడం అనేది నాకు ఎల్లైన సంతృప్తిని ఇస్తుంది, ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. నా కుటుంబ సభ్యులతోటి గడిపిన అమూల్యమైన క్షణంలాగా నాకు అనిపిస్తుంది. నాకు చక్కటి అవకాశం ఇచ్చారు. Thank you so much.
Narayanamurthy గారి గురించి చిరంజీవి గారు ఎంత గొప్పగా చెప్పిండనేది మీరు విన్నారు కదండి. అంటే నారాయణమూర్తి గారు ఏదో ఈవెంట్ చేసుకుంటామంటే అతని సినిమా గురించి చిరంజీవి గారిని ఆహ్వానించిన తర్వాత నారాయణమూర్తి గారి గురించి చాలా గొప్పగా మాట్లాడాడు. మా కుటుంబ సభ్యుల్లో ఒకరిలాగా నేను భావించుకుంటానని చెప్పి నారాయణమూర్తి గారి గురించి చాలా గొప్పగా చెప్పిండు అనమాట. కానీ నారాయణమూర్తి గారు చిరంజీవి గారి గురించి ఏ విధంగా మాట్లాడారో తెలుసారండి? చిరంజీవి గారు చేసిన సినిమాలు ఎన్టీ రామారావు గారు పౌరాణిక చిత్రాలలో నటించారు, కృష్ణ గారు పౌరాణిక చిత్రాలలో నటించారు, మెప్పించారు. కానీ చిరంజీవి గారు చెప్పుకునేటానికి ఒక గొప్ప సినిమా అంటూ ఏమీ లేదని చెప్పి విమర్శించారు. ఒకసారి మీరు కూడా వినండి.
రామారావు గారికి ఎన్నో సినిమాలు ఉన్నాయి చెప్పుకోవడానికి, నాగేశ్వర వారికి ఎన్నో ఉన్నాయి, కృష్ణ గారికి అదృష్టరామరాజ్, స్వాముల వారికి సంపూర్ణ రామాయణం, చిరంజీవి గారు ఎంత మెగాస్టార్ ఏది ఏది లేదు. Maybe is a great megastar, but ఆయన ముసలోడు అయిపోతే అరే ఎంత గొప్ప సినిమా చేశాను అని చెప్పడానికి ఏమి లేదు.
అంటే ఇతని మాటలో చిరంజీవి గారు చేసిన సినిమాలు ఒక గొప్ప సినిమా కూడా లేదన్నట్టుగా మాట్లాడేసింది అనమాట ఒకే మాటతోనే. అసలు చిరంజీవి గారు నారాయణమూర్తి గారి గురించి ఎంత గొప్పగా చెప్పిండు, నారాయణమూర్తి గారు చిరంజీవి గారి గురించి ఏ విధంగా మాట్లాడిండు అంటే, పౌరాణిక చిత్రాలలో నటిస్తేనే గొప్ప నటుడా? నాకు తెలియకడుగుతున్నా. పౌరాణిక చిత్రాలలో ఒకవేళ నటించకపోతే వాళ్ళు ఎంత గొప్ప సినిమా తీసినా కానీ గొప్ప సినిమా లేనట్టేనా? గొప్ప నటుడు కానట్టేనా? నారాయణమూర్తి గారు అన్న మాటలు అర్థమేముందని అర్థం ఏంటండి? అసలు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకే ఆ మాటలు అంటే ఇష్టం అనిపించలే. ఎందుకంటే ముక్కు సూటిగా మాట్లాడాలంటే ప్రతి ఒక్కరూ మాట్లాడతారండి. కానీ ఆ మాటలలో అవతల వ్యక్తిని మనం మనసుని ఏమన్నా గిచ్చినట్టు గుచ్చినట్టు ఏమన్నా మాట్లాడుతున్నామా లేదనేది కూడా మనం ఒకసారి అర్థం చేసుకోవాలన్నమాట. మీరు ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు అని నేను అనను, ఎందుకంటున్నానంటే వయసుకు పెద్దోళ్ళు, వయసుకు పెద్దోళ్ళు కాబట్టి ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడిన మాటల్ని చాలామంది వ్యతిరేకించారు.
ఆర్ నారాయణమూర్తి గారు ఒకసారి అంటారు స్టేజ్ మీద, నాగేశ్వరరావు గారికి చెప్పుకోవడానికి సినిమాలు ఉన్నాయి, ఎన్టీ రామారావు గారికి చెప్పుకోవడానికి సినిమాలు ఉన్నాయి, చిరంజీవి గారు వయసు అయిపోయి పెద్దవాడు అయిపోయిన తర్వాత చెప్పుకోవడానికి ఒక సినిమా లేదని ఆయన ఎందుకలా మాట్లాడారు అర్థం కాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపారిజన్ ఎందుకు? ఎన్టీ రామారావు గారితో ఏఎన్ఆర్ ఎందుకు కంపేర్ చేయాలి? ఏఎన్ఆర్ గారితో ఎన్టీఆర్ గారిని అసలు వీళ్ళిద్దరితో ఈయన ఎందుకు కంపేర్ చేయాలి? అంటే ఎంత పెద్ద పెద్ద వాళ్ళు చేసే పనులు ఇలాంటి విడ్డూరంగా ఉంటాయి. బట్ అలాంటి వ్యక్తి బాధ్యతాయుతంగా స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు మాట్లాడాల్సిన పరిస్థితులు బాధ్యతాయుతంగా ఇంత అలాంటి స్టేట్మెంట్ ఎందుకు పాస్ చేస్తారు?
అదే నేను అంటున్నా, ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించుకుని మాట్లాడాలి. మరి నారాయణమూర్తి గారు అన్న మాటలలో అర్థం అనేది నాకు అర్థం కాలే. ఎందుకంటే ఒక పౌరాణిక చిత్రాలు చేస్తేనే గొప్ప నటుడా, గొప్ప సినిమాలా? మరి కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి ఎన్ని పౌరాణిక చిత్రాలు ఉన్నాయి? బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్కి ఎన్ని పౌరాణిక చిత్రాలు ఉన్నాయి? మరి తెలుగు హీరోలలో ఇప్పుడున్న యంగ్ హీరోలు కావచ్చు, లేకపోతే సీనియర్ నటులు కావచ్చు, నాగార్జున గారికి ఎన్ని ఉన్నాయి, వెంకటేష్ గారికి ఎన్ని ఉన్నాయి, బాలకృష్ణ గారికి ఎన్ని ఉన్నాయి, ప్రభాస్కి ఎన్ని ఉన్నాయి, మహేష్ బాబుకి ఎన్ని ఉన్నాయి, అల్లు అర్జున్కి ఎన్ని ఉన్నాయి? వీళ్ళందరూ కూడా గొప్ప నటులు కానన్నట్టే. ఇప్పుడు చిరంజీవి గారిని అంటే వీళ్ళందరిని అన్నట్టే కదా. బయట వ్యక్తులు ఎవరన్నా చిరంజీవి గారిని విమర్శించారంటే యాంటీ ఫ్యాన్స్ అంటే చిరంజీవి గారిని గిట్టని వాళ్ళు ఒకవేళ విమర్శించారంటే నేను అనుకోవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో తగుదమ్మా అని సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు అని నేను అనను, వయసుకు పెద్దవాళ్ళైనా సరే చిరంజీవి గారిని పట్టుకొని ఎందుకు అలాగా మాట్లాడతారనేది ఇప్పటికీ కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. మీకేమైనా అర్థమైతే కామెంట్ ద్వారా చెప్పండి. ఇదనేది ఇప్పటి నుంచే కాదండి, ఛానల్ బట్టి కూడా. మరి చిరంజీవి గారిని అనాలని అంటారు, సందర్భం సమయం సందర్భం లేకుండా అంటారు ఏమో నాకు అర్థం కాదు. కానీ ఎందుకంటున్నానంటే ఉదాహరణకు ఇంతకుముందు జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు చిరంజీవి గారు నాగార్జున గారు వెళ్ళారు. కానీ వాళ్ళు వెళ్ళి ఎట్టవట్లా మాట్లాడి ఏదో రక కన్విన్స్ చేసి టికెట్ రేట్లు పెంచుకునేటట్టు చేశారు. కానీ ఎంతోమంది అగ్ర హీరోలు, సీనియర్ అగ్ర హీరోలు కూడా ఎవరు కొంతమంది వెళ్ళలేదు. మరి వాళ్ళని ఇంతవరకు అనలే. ఇప్పటికైనా నేను చెప్తున్నా, చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీ పెద్దగా ఎందుకు ఉండడు అంటే ఏ కారణాలు, ఒకవైపు నుంచి వెనకాల కూర్చేవాళ్ళు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఉందన్నమాట. అందుకనే చిరంజీవి ఎప్పుడైనా ఎట్లాంటి సమస్య ఒకవేళ వచ్చినట్లయితే నా వంతు సాయంగా నేను ఏదన్నా చేస్తాను, ఆ సమస్య అనేది మీతో పాటు ఎట్లాంటి సమస్య వచ్చినా కానీ పోరాడదాం, కానీ నేను పెద్దగా ఉండను అని ఆయన అందుకే చెప్తా ఉంటాను అనమాట. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో చాలామంది కూడా చిరంజీవి గారి వెనకాలండి గుచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు అనమాట.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.